ఇవాళ నేను మార్నింగ్ లేచిన ఫ్రెండ్స్ చూడండి, ఫైవ్ ఓ క్లాక్ లేచిన. చిమ్మ చీకటి ఉంది, నైట్ వర్షం పడ్డది కదా, మొగులైతే చాలా ఉంది, మబ్బులు కూడా చాలా ఉన్నాయి. ఇంకా నేనైతే లైట్ వేసుకొని వాకిలైతే ఊడ్చు ఊడుస్తున్నా ఫ్రెండ్స్. చిన్న మినీ vlog తీస్తున్నా, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే వాకిలైతే భయపడుకుంటూ ఊడుస్తున్నా, ఎందుకంటే చిమ్మని చీకటి ఉంది. వాకిలైతే ఊడ్చేసి నీళ్ళు అంతా చల్లేసేసుకున్నా. చల్లేసేసుకొని ఇంకా చీపుడు గట్టతోని మొత్తం ఊడ్చేసి ఇంకా ముగ్గు అయితే వెయ్యాలి కదా ఫ్రెండ్స్. ఇంకా డైలీ లేస్తా అదే టైంకి. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ముగ్గు అయితే వేసేసినాక కొద్దిగా మంచి చుక్కల ముగ్గు వేసిన, మీకు కూడా నచ్చుతుంది కావచ్చు. చుక్కల ముగ్గు అయితే వేసేసుకొని ఇక వంగి ముగ్గేస్తే నడుమును వస్తుందని కూర్చొని కూడా వేసేసుకున్నా. ఇంకా ముగ్గు అయితే వేసేసిన. ఇంకా ఇంట్లోకైతే వెళ్ళాలి, పని చాలా ఉంది. మార్నింగ్ అయితే తెలుసు కదా ఫ్రెండ్స్, అందరి ఇళ్ళల్లో ఉండే పనే రొటీను, గిన్నెలు, స్నానాలు, పూజలు, వంటలు, టిఫిన్లు. ఇంకా పని అంతా అయిపోయింది. ఇంకా నేను సిక్స్ ఓ క్లాక్ వరకు పని అయిపోయింది. నైవేద్యం కూడా తొందర తొందరగా వండేసేసుకున్నా. పరమన్నం చేసిన, పరమన్నం చేసి దేవుడికి నైవేద్యం ఎక్కించిన. ఇంకా ఎక్కించి మంచిగా పూజ చేసుకున్నా. అందరు బాగుండాలని మొక్కుకున్నా, అందరు ఆయుర ఆరోగ్యాలతోటి మంచిగా ఉండాలి, అష్టైశ్వర్యాలతోటి. ఇంకా నా సబ్స్క్రైబర్స్ కూడా పెరగాలి, నా వీడియోస్ కూడా చాలామందికి నచ్చాలి అన్నట్టు కూడా మొక్కుకున్నా. ఇంకా మొక్కుకున్నాక మంచిగా మొక్కుకొని తృప్తిగా పూజ చేసుకున్న. నైవేద్యం కూడా చూడండి, చాలా దేవుడు నైవేద్యం అయితే చాలా ఇష్టము. ఇంకా మార్నింగ్ అయితే వేడివేడి ఇడ్లీ చేస్తున్న చేసిన ఫ్రెండ్స్, ఇంకా తినాలి చూడండి. ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్ పని అంతా, ఇంకా టిఫిన్ చేద్దాము. ఇడ్లీ చేసిన ఫ్రెండ్స్, వేడి వేడి ఇడ్లీ, పల్లీ చట్నీ.
అంతేనా? బాయ్ చెప్పవా? హ్మ్.
బస్
హ్మ్.
టిఫిన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కాఫీ చేసుకోవాలి. ఇవాళ మార్నింగ్ది కాఫీ. ఇంకా నాకు మా ఇంటి ముందట పెద్ద రాగి చెట్టు ఉంది ఫ్రెండ్స్, చాలా నీడ ఉంటుంది. నేను టీ తాగినా కాఫీ తాగినా ఆడనే తాగుతా, టిఫిన్ కూడా చేస్తా, ఎవ్వరు ఉండరు.
హ్మ్.
చాలా ఇష్టము ఆ చెట్టు అంటే నాకు, చాలా నీడ ఇస్తుంది. ఎండాకాలం అయితే మాకు చాలా సపోర్ట్ చేసింది ఆ చెట్టు. ఇంకా చాలామందికి అయితే అట్లా ఉండదు, రాగి చెట్టు ఇంటి ముంగట ఉండాలంటారు, వేప చెట్టు కూడా ఉండాలి. చాలా బాగుంటుంది ఆ నీడ, పొద్దు పొద్దున గాలి, ఆ వాతావరణం సూపర్ ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, మార్నింగ్ నుండి ఒకటే పని పని పని. Early morning five ఓ clock లేచిన, వాకిలి చేసుకున్న, ముగ్గు పెట్టుకున్న, పూజ కూడా చేసేసుకున్న, నైవేద్యం వండిన, ఇంకా అంత పని అయితే అయిపోయింది. టిఫిన్ చేసిన, ఇడ్లీ పల్లి చట్నీ కూడా చేసిన, ఇంకా అంత అయిపోయింది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిండు, పిల్లలు పడుకున్నారు. ఇంకా నాదైతే ఇది. ఇంక ఈ కాఫీ తాగినాక ఒక్క ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటా, ఎందుకంటే మార్నింగ్ నుండి చేస్తున్నా కదా, ఫైవ్ టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటా. ఫైవ్ టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ డ్యూటీ మీదకి ఎక్కుతా, అంటే పని మీదకి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా అట్లా. ఇది అండి, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా morning routine vlog. Okay అండి, బాయ్.
అది తాగు. సూపర్.
చూపెట్టాను.